హాయ్ ఫ్రెండ్స్, ఇదైతే మండే రోజు లాగనమాట. ఇంకా అమ్మ వాళ్ళకైతే 50kgs lemon రైస్ అయితే ఆర్డర్ అయితే వచ్చింది ఫ్రెండ్స్, చేసి పంపడానికి వేరే ఊరికైతే. చూడండి, మేము ఇంకా చిన్న చిన్న పనులు ముందు రోజే చేసి పెట్టుకున్నాం అనమాట. ఇంకా మార్నింగ్ అయితే 6:30కి పని అయితే మొదలు పెట్టేశాము. ఒక పక్క పులుసు కోసం ఉడకబెడుతున్నారు, అలాగే పచ్చికారం కూడా ప్రిపేర్ చేస్తున్నారు. ఇంకా రైస్ అయితే స్టవ్ మీద ముందే పెట్టేశారనమాట. ఒక టిప్పు రైస్ కూడా ప్రిపేర్ అయింది. చూడండి ఫ్రెండ్స్, ఎక్కువ అన్నం ఉంచాలన్నప్పుడు ఇలా గంపల్లో ఉంచుతారనమాట. ఇంకా చూడండి, ఇవైతే 25 కిలోల ప్యాకెట్లు, 2 ప్యాకెట్లు ఉంచాలి మొత్తం రైస్ అయితే. ఇంకా ఒక పక్క బియ్యం నానబెట్టారు, అలాగే టిప్పు టిప్పు ఉంచుకుంటూ ప్రిపేర్ అయితే చేస్తూ ఉన్నారు ఫ్రెండ్స్. ఇంకా గిన్నె అయితే చూపించాను కదా, ఆ గిన్నెకి దాని నిండా వస్తుందంట రైస్ అయితే, 2 గిన్నెలకు వస్తుంది మొత్తం రైస్ అయితే. చూడండి ఫ్రెండ్స్, ఇలాంటి ప్యాకెట్లు 2 అనమాట. ఇంకొక టిప్పు అన్నం ఉంచిన తర్వాత ఆరబెట్టారు రైస్ అయితే. ఇంకా క్లాత్ మీద ఆరబోసారు అనుకోదండి, మనము ఎక్కువ రైస్ వండినప్పుడు కలపాలంటే వేడవుతుంది కదా ఫ్రెండ్స్, చల్లారడం కోసం అలా ఆరబెట్టుకోవాలన్నమాట. ఇంకా చూడండి, ఇలా చల్లారిన రైస్ను మళ్ళీ వేరే గిన్నెలోకి ట్రాన్స్ఫర్ చేసుకుంటూ కొద్ది కొద్దిగా పులుసు వేసుకుంటూ సాల్ట్ కలిపేసి మళ్ళీ పెద్ద గిన్నెలోకి అయితే ట్రాన్స్ఫర్ చేస్తూ ఉన్నారు ఫ్రెండ్స్. చూడండి, ఇదైతే నిమ్మ ఉప్పుతో చేసిన నిమ్మరసం అనమాట. మనకు ఎక్కువ రైస్ కలపాలంటే నిమ్మరసం ప్రిపేర్ చేయలేం కదా ఫ్రెండ్స్, అలాంటప్పుడు నిమ్మ ఉప్పు ఉంటుంది అనమాట. ఆ నిమ్మ ఉప్పుతో మనము నిమ్మరసం అయితే తయారు చేసుకోవచ్చు. చూడండి, ఇలా చల్లారిన తర్వాత మళ్ళీ ఇంకో గిన్నెలోకి తీసుకొని కలిపిన తర్వాత మళ్ళీ పెద్ద గిన్నెలోకి అయితే వేస్తూ ఉన్నారనమాట. చూడండి ఫ్రెండ్స్, మీకైతే నిమ్మ ఉప్పు చూపిస్తాను. నిమ్మ ఉప్పు అయితే ఇలా ఉంటుందన్నమాట. దీన్ని తీసుకొని మనం వాటర్లో యాడ్ చేసి స్టవ్ మీద అయితే పెట్టేయాలి. ఒక 5 మినిట్స్ పెడితే నిమ్మరసం అయితే తయారైపోతుంది అనమాట. ఇంకా మొత్తం అంతా కలిపేశారు ఫ్రెండ్స్. ఇదైతే లాస్ట్ టిప్పు. ఇంకా చూడండి, ఒక గిన్నె నిండొచ్చింది, ఇంకొక రెండో గిన్నె కూడా నిండొచ్చింది అనమాట రైస్ అయితే. ఇంకా మొత్తం అంతా ప్రిపేర్ అయిపోయింది. 6:30కి అయితే స్టార్ట్ చేసాము. 10:30 లోపల మొత్తం పనంతా అయిపోయింది ఫ్రెండ్స్ ప్రిపేర్ చేసేది అయితే. ఇంకా వాళ్ళు వచ్చి తీసుకెళ్ళడానికి వెయిటింగ్ అనమాట. చూడండి, మొత్తం అంతా తయారైపోయింది. మీకు లాస్ట్లో చూపించాను అనమాట. మనం ఎక్కడైనా వెళ్ళినప్పుడు ఫంక్షన్స్కి అక్కడ వంటలు బాగుంటే అబ్బా బాగున్నాయి కదా అని తృప్తిగా తినేస్తాం కదా ఫ్రెండ్స్. కానీ చేసిన వాళ్ళు ఎంత కష్టపడతారో చూడండి, ఇలా ఉంటుందమ్మా వాళ్ళ కష్టం అయితే. మీకు కూడా చూపిద్దామని వీడియో అయితే తీశాను. చూడండి, వాళ్ళు తెచ్చుకునే గిన్నెలోకి ట్రాన్స్ఫర్ అయితే చేస్తాము రైస్ అయితే. ఇదే ఫ్రెండ్స్, వీడియో అయితే నచ్చితే లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి.